హల్లెలూయా. చదవండి.
యెహోవా మోషేకు ఈలాగు సెలవిచ్చెను,
యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చాను,
నాకు ప్రతిష్ఠార్పణ తీసుకొని రండని
నాకు ప్రతిష్టార్పణ తీసుకొని రండని ఇశ్రాయేలీయులతో చెప్పగా, మనస్పూర్వకముగా
ఇశ్రాయేలీయులతో చెప్పుము. మనఃపూర్వకముగా అర్పించు ప్రతి మనుష్యుని యొద్ద
అర్పించు ప్రతి మనుష్యుని ఎదుట దానిని తీసుకొనవలెను.
దాన్ని తీసుకొనవలెను.
8వ వచనం, 8, 9 వచనాలు.
నేను వారిలో నివసించునట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను.
నేను వారిలో నివసించున్నట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను.
నేను నీకు
నేను నీకు కనుపరచు విధముగా మందిరము యొక్క ఆ రూపమును, దాని ఉపకరణములన్నిటినీ రూపమును నిర్మింపవలెను.
మందిరము యొక్క దాని ఉపకరణములన్నిటిని రూపమును నిర్మింపవలెను.
సో ఇక్కడ ఈ వారం పోర్షన్లో తెరుమా అనే పోర్షన్లో మనం ఉన్నాము. ఈ తెరుమా అంటే స్వేచ్ఛ అర్పణ, మనస్పూర్వకంగా దేవునికి ఇచ్చేటువంటి అర్పణని దేవుడు అంగీకరిస్తాడు. అయితే ఎందుకు ఈ అర్పణ, దేని కొరకు అంటే, దేవుడు మన మధ్యలో నివసించున్నట్లు, దేవుని సన్నిధి మన మధ్యలో ఉండునట్లు దేవుని కొరకు ఒక మందిరమును నిర్మించడానికి దేవుడు వారికి స్వేచ్ఛార్పణను తీసుకొని రమ్మని, అది కూడా మనస్పూర్వకంగా ఎవరైతే తెస్తారో దానిని తీసుకొనవలెను అని చెప్పి దేవుని వాక్యములో మనము చూస్తూ ఉంటున్నాం. దేవునికి ఒక పరిశుద్ధ స్థలమును నిర్మించాలి అంటూ 9వ వచనంలో అంటున్నాడు, నేను నీకు చూపించు కనుపరచు విధముగా మందిరము యొక్క ఆ రూపమును దాని ఉపకరణములన్నిటి రూపమును నిర్మింపవలెను. నేను నీకు చూపించే రూపము అనే మాట మనం చూస్తూ ఉంటున్నాం. దేవుని వాక్యములో దేవుని యొక్క మందిరము అనేది మనిషికి నమూనాగా, మనిషి యొక్క తలకి నమూనాగా మనకు కనబడుతూ ఉంటుంది. మందిరములో ఏమేమి ఉంటాయి? మందిరములో ఏమేమి ఉంటాయంటే, మొదటిది అతి పరిశుద్ధ స్థలములో దేవుని మందసం ఉంటుంది. ఆ మందసపులో ఏముంటాయంటే, దేవుడు సీనాయి పర్వతం మీద దేవుడు ఇశ్రాయేలులకు ఇచ్చినటువంటి 10 ఆజ్ఞలు, 2 పలకలు ఉంటవి. అదే రీతిగా అహరోను చిగురించిన చేతికర్ర ఉంటుంది అందులో. అదే రీతిగా దేవుడు 40 సంవత్సరాలు మన్నా చేత ఇశ్రాయేలును పోషించినాడు కాబట్టి ఆ మన్నాతో నింపబడి ఉన్నటువంటి మన్నా పాత్ర ఆ మందసము లోపట ఉంటుంది.
సో ఈ మందసంలో మందసం ఉంటుంది. ఇది అతి పరిశుద్ధ స్థలములో. దాని మీద 2 కెరూబులు ఉంటాయి. ఆ కెరూబుల మధ్యలో నుంచి యెహోవా తన స్వరం చేత ఆయన మాట్లాడుతాడు. అదే రీతిగా అతి పరిశుద్ధ స్థలములోనికి వస్తే మనము ఆ పరిశుద్ధ స్థలములో దీపవృక్షము, సముఖపు రొట్టెల బల్ల, ధూపవేదిక, ఈ మూడు ఆ పరిశుద్ధ స్థలంలో ఉంటాయి. దేవుని మందిరం 3 భాగాలుగా ఉంటుంది. ఒకటి ఆవరణం, రెండోది పరిశుద్ధ స్థలం, మూడోది అతి పరిశుద్ధ స్థలం. ఆవరణం, పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలం. ఈ అతి పరిశుద్ధ స్థలంలో దేవుని మందసం, దేవుని స్వరము అక్కడి నుంచి బయటకు వస్తుంది. కెరూబుల మధ్యలో నుంచి యెహోవా మాట్లాడువాడై ఉన్నాడు. తర్వాత పరిశుద్ధ స్థలంలో దీపవృక్షం ఉంటుంది. 7 దీపాలు కలిగినటువంటి దీపవృక్షం ఉంటుంది. తర్వాత ఇశ్రాయేలు 12 గోత్రాలకు సూచనగా ప్రతిరోజు 12 రొట్టెలు, 6 రొట్టెలు ఒక సైడు, 6 రొట్టెలు ఒక సైడు, 12 రొట్టెలతో ప్రతిరోజు ఆ సముఖపు రొట్టెల బల్ల ఒకటి ఉంటుంది. ఆ రెండింటి మధ్యలో ధూప వేదిక ఉంటుంది. దేవునికి ధూప వేదిక ఉంటుంది. తర్వాత బయటికి ఆవరణములోనికి వస్తే ఆవరణములో బలిపీఠం ఉంటుంది. మరి ఎవరైనా ఏదైనా తప్పు జరిగినప్పుడు, తప్పు చేసినప్పుడు దానిని ప్రాయశ్చిత్తం జరిగించడానికి గొర్రెపిల్లని కానీ మేకపిల్లని కానీ యాజకుని దగ్గరికి తీసుకొని వచ్చి ఆ బలిపీఠం మీద దానిని అర్పిస్తారు. ఇది దేవుని యొక్క మందిరం. సో ఈ మందిరం అనేది, ఈ మందిరాన్ని, ఈ మందిర రూపాన్ని మోషేకు దేవుడు తెలియపరిచినాడు. నేను నీకు చూపించే దేవుని మందిరపు యొక్క రూపము అనే మాట మనం చూస్తూ ఉంటున్నాం. ఇది హీబ్రూ భాషలో దీనిని నిన్ను నీకు చూపిస్తాను అన్నాడు దేవుడు. నిన్ను నీకు చూపిస్తాను. అందుకని ఇశ్రాయేలీయులు దినమునకు 3 సార్లు దేవాలయం తట్టు తిరిగి వారు ఏం చేస్తారంట? ప్రార్థన చేస్తారు. దేవాలయం తట్టు తిరిగి దినమునకు 3 సార్లు ప్రార్థన చేస్తారు. సో ఇక్కడ దేవాలయము అంటే ఆ మోషేకు చూపించినటువంటి రూపం ఏంటి అంటే, మోషేను మోషేకే దేవుడు చూపించినాడంట. హల్లెలూయా. ఆ దేవాలయపు యొక్క నమూనా మనం చూస్తే అది మనిషి తల తలను గూర్చినటువంటి నమూనా కనబడుతుంది. ఒకటి మందసం. మందసంలో ఏముంటాయి? 10 ఆజ్ఞలు కలిగిన 2 పలకలు. మనిషి తలలో మనిషికి మెదడు, బ్రెయిన్ రెండు ఉంటాయి, రెండు బ్రెయిన్లు ఉంటాయి. చిన్న బ్రెయిన్, పెద్ద బ్రెయిన్, చిన్న మెదడు, పెద్ద మెదడు అంటారు. ఇవి చాలా ప్రధానమైనటువంటి విషయాలు అన్నమాట. సో అలాగే మందసంలో ఉన్నటువంటి దేవుని ఆజ్ఞలు అనేటువంటివి ప్రధానమైన విషయాలు. అదే రీతిగా కండ్లు, ఈ కండ్లు దేన్ని చూపిస్తున్నాయి అంటే ఒకటి దీపవృక్షము, ఒకటేమో సముఖపు రొట్టెల బల్ల. దీపవృక్షము అంటే ఉపదేశము యొక్క వెలుగు అన్నమాట. అంటే ప్రత్యక్షతను మీద మన యొక్క కనుదృష్టి నిలపడం. నీ దేహమునకు దీపము కన్నే అంటాడు. నీ దేహమునకు దీపము కన్నే. సో కాబట్టి ఈ కన్ను ఒక కన్ను ఏం చేయాలంటే దేవుని ఉపదేశం మీద, దేవుని ప్రత్యక్షతల మీద, దేవుని వాక్యం మీద దృష్టి పెట్టాలి ఒక కన్ను. ఇక రెండో కన్ను ఏంటి అంటే సముఖపు రొట్టెల బల్ల, అంటే ఇశ్రాయేలీల పోషకుడు యెహోవాయే అని చెప్పి ఆ బల్ల సూచిస్తూ ఉంది అన్నమాట. అంటే నా దేవుడే నా పోషకుడు, ఆయన ఉపదేశము ఆయన ప్రత్యక్షతల మీద ఒక కన్ను, దేవుడే నా పోషకుడు అని చెప్పి ఒక కన్ను, ఈ రెండు కళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
సో దేవాలయంలో ఉన్నదే దేవుడు మనకు చూపిస్తూ ఉంటున్నాడు అనమాట. సో ఈ ముక్కు, శ్వాస తీసుకునేటువంటి ఈ ముక్కు దేన్ని చూపిస్తుందంటే ధూప వేదికను చూపిస్తూ ఉంది. అంటే ధూపం అనేది దేవుని సన్నిధిలో ప్రార్థనా జీవితం. ప్రార్థన అనేది ఎట్లా అయితే దేవుని సన్నిధిలో మనము ప్రార్థన చేస్తామో అదే రీతిగా ఓ మనిషి బ్రతకడానికి ఊపిరి ఏమవుతుంటుందంట? వస్తుంటుంది, పోతూ ఉంటుంది. ఉచ్ఛ్వాస నిశ్వాస అంటారన్నమాట. వదులుతూ తీసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే ప్రార్థనా జీవితం అనేది కూడా మన జీవితంలో చాలా ప్రాముఖ్యమైంది. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
సో కాబట్టి మందిరము అంటే మందిరపు నమూనా మనిషి యొక్క తలను పోలి ఉన్నది. బయట ఉన్నట్టు ఆవరణంలో ఉన్నటువంటి బలిపీఠము మనిషి యొక్క పెదవులను చూపిస్తూ ఉంటుంది. దహించు అగ్ని అంట. సో ఏది తిన్నా మనం ఏం చేస్తాం? దాన్ని దహించేస్తాం, అరిగించేస్తాం. దహించు అగ్ని. సో ఇవన్నీ కూడా దేన్ని చూపిస్తున్నాయి అంటే మన మాటలు ఎలా ఉన్నాయి. ఒక మనిషి మాట ఇతరులను చంపేస్తుంది, ఒక మనిషి మాట ఇతరులను దహించి వేస్తుంది. సో కాబట్టి మాట దహించేటువంటి, నీ నాలుక అగ్ని వంటిది అంటాడు.
సర్వ ప్రపంచానికి చిచ్చు పెట్టేది నాలుకయే అట. హల్లెలూయా, హల్లెలూయా. సో కాబట్టి నాలుక అనేది జాగ్రత్త. అందుకనే మన నోటి మాటలు ఎలా ఉన్నాయి, మన దృష్టి ఎలా ఉంది, మనము దేని మీద దృష్టి పెడుతున్నాం, తర్వాత మనము దేవుని ఆజ్ఞలు బ్రెయిన్లో ఉండాల్సిన ఏంటివి అంటే దేవుని ఆజ్ఞల మీద దృష్టి పెట్టాలి, ప్రత్యక్షతల మీద దృష్టి పెట్టాలి, దేవుడే నా పోషకుడు అనే దాని మీద దృష్టి పెట్టాలి. సో ఇది దేవుని మందిరాన్ని చూపిస్తూ ఉంటుంది. అందుకనే బైబిల్ అంతట్లో మందిరం అనేది చాలా సెంటర్ పాయింట్ అన్నమాట. ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు కూడా దేవుడు ఆ మందిరం మీదనే అందరి దృష్టిని మళ్ళిస్తూ ఉంటాడు. అబ్రహామును దేవుడు ఎందుకు శోధించాడు? తన కుమారుని తీసుకెళ్ళి మోరియా పర్వతం మీద నేను చూపించే స్థలంలో నీవు బలి అర్పించాలని ఎందుకన్నాడు దేవుడు అంటే, ఆ మందిర స్థలం మీదకి అబ్రహాము యొక్క దృష్టిని మళ్లించడం కోసం. హల్లెలూయా. సో ఆ మందిరం అబ్రహాము అర్పించినటువంటి ఆ బలిపీఠము ఎవరిది అంటే, అది అంతకుముందే అక్కడ నోవాహు ఓడలో నుంచి బయటకు వచ్చి అక్కడ బలి అర్పించినటువంటి స్థలం అదే అని. ఆ నోవాహు బలి అర్పించిన స్థలం అక్కడే ఎందుకు బలి అర్పించాడు అంటే, అంతకుముందే కయీను ఏబేలులు అక్కడే బలి అర్పించినటువంటి స్థలం. కయీను ఏబేలులు ఎందుకు అక్కడనే బలి అర్పించారు అంటే, వారి తండ్రి అయిన ఆదాము అక్కడి నుంచే నేను తీయబడ్డాను అని చెప్పి కయీను ఏబేలులకు ఆదాము చెప్పినాడు అనమాట. సో కాబట్టి సెంటర్ పాయింట్ ఏంటి అంటే దేవుని మందిరం. ఆ మందిరం వైపు అందరి మనసులను దేవుడు ఏం చేస్తున్నాడు అంటే మందిరం మీదకి తిప్పుతూ ఉంటున్నాడు. యాకోబు ఇంటిలో నుంచి పారిపోయినప్పుడు యాకోబు పారిపోయి పారిపోయి ఎక్కడికి పోయాడంట? బేతేలుకు పోయాడు. ఆ బేతేలులో ఆయన ఒక దగ్గర చెట్టు కింద పడుకొని ఉన్నప్పుడు అక్కడ ఆయనకు ఒక దర్శనం కలిగింది. భూమికి ఆకాశమునకు ఒక నిచ్చెన, ఆ నిచ్చెన మీద దేవదూతలు ఎక్కుతూ దిగుతూ ఉంటున్నారు. అప్పుడు యాకోబు లేచి దిగ్గున లేచి అక్కడ ఒక రాయి నిలబెట్టి, ఇది దేవుని మందిరమే, ఇది దేవుని మందిరం అగును అని చెప్పి అంటాడు. అంటే యాకోబు కూడా ఎక్కడికి వచ్చాడు? తిరిగి తిరిగి దేవుని మందిరమైనటువంటి ఆ స్థలానికే వచ్చాడు అన్నమాట. తర్వాత ఇశ్రాయేలీలు దేవుని మందిరాన్ని, దేవుని యొక్క సన్నిధిని వారు మర్చిపోయినటువంటి స్థితిలో ఉన్నప్పుడు దేవుడు వారికి జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. ఐగుప్తులో నుంచి వారు బయలుదేరి బయటకు వచ్చినప్పుడు మీరు చదవండి నిర్గమకాండం 15వ అధ్యాయము, నిర్గమకాండం 15వ అధ్యాయము చివరి వచనం చదివితే, వారు బయలుదేరి ఎక్కడికి వచ్చారు అంటే, మేము దేవుని మందిరానికి వస్తున్నాము అని చెప్పి వారు పాట పాడుతూ ఉంటున్నారు.
12, 13 చదవండి.
25.
15వ అధ్యాయము 12వ వచనం. నిర్గమకాండం 15:12.
నీ దక్షిణ హస్తమును చాపితివి, భూమి వారిని మృంగివేసెను. నీవు విమోచించిన
నీవు విమోచించిన ఈ ప్రజలను నీ కృపచేత తోడుకొని పోతివి, నీ బలము చేత వారిని నీ పరిశుద్ధ ఆలయమునకు నడిపించితివి అంటున్నారు.
ఈ ప్రజలను నీ కృపచేత తోడుకొని పోతివి. నీ బలము చేత వారిని నీ పరిశుద్ధాలయము.
సో ఐగుప్తులోంచి బయలుదేరి ఎక్కడికి వెళ్తున్నారు వీరు? కనాను దేశానికి వెళ్తున్నారు. కనాను దేశంలో ఎక్కడికి వెళ్తున్నారు అంటే దేవుడు ఏర్పరచుకున్నటువంటి స్థలం, దేవుడు అబ్రహాము తన కుమారుని బలి అర్పించిన స్థలం, నోవాహు బలిపీఠం కట్టిన స్థలం, కయీను ఏబేలులు బలి అర్పించిన స్థలం, యాకోబు ఎక్కడ రాయి నిలబెట్టి ఏమంటారు నూనె పోసి ఇది దేవుని మందిరం అగునని చెప్పాడో ఆ స్థలానికి వీరు ఎక్కడికి వెళ్తున్నారట? వీళ్ళు సముద్రంలో ఉన్నప్పుడే పాట పాడుతున్నారు. ఏమని? నీ బలము చేత మమ్మల్ని విమోచించితివి, నీ పరిశుద్ధ ఆలయమునకు మమ్మల్ని నడిపిస్తున్నావు. సో ఎక్కడికి వెళ్తున్నారంటే వీళ్ళు దేవుని ఆలయానికి నడిపించబడుతున్నారు అంటాడు. కాబట్టి అందరి దృష్టి ఎక్కడ తిరగాలి? ఎటు సైడ్ తిరగాలట? దేవుని మందిరం సైడ్ తిరగాలి. సో దేవుని మందిరం మీద దృష్టి నిలపడం కోసం దేవుడు కొన్ని పరిస్థితులను మన జీవితాల్లో కలగజేస్తూ ఉంటాడు. దావీదు ఏలుచున్న కాలంలో ఇశ్రాయేలీలు దావీదు కూడా దేవుని మందిరం మీద దృష్టి లేదంట. అసలు మందిరం ఆ స్థలం ఎక్కడుందో ఎవరికి తెలియదు. అయితే ఇశ్రాయేలు మీద దేవుని కోపము రగులుకొనినప్పుడు దేవుడు దావీదును ప్రేరేపించాడంట, ఇశ్రాయేలును లెక్కబెట్టు అని. హల్లెలూయా. సో ఆ అధ్యాయంలో మనం చూస్తే మొదటి దినవృత్తాంతముల గ్రంథం 24వ అధ్యాయం చివరి వచనం చూస్తే దావీదుకు అక్కడ ఒక స్థలం దొరుకుతుంది. ఆ స్థలమే దేవుని మందిర స్థలం. మొదటి దినవృత్తాంతముల గ్రంథం 24 చివరి వచనం.
వీరును తమ సహోదరులైన అహరోను సంతతి వారు చేసినట్లు రాజైన దావీదు ఎదుటను సాదోకు.
అదేనా? 24నా?
రెండవ దినవృత్తాంతంలో 24వ అధ్యాయం చివరి వచనం.
అతని కుమారులను గూర్చియు, అతని మీద చెప్పబడిన అనేకమైన దేవోక్తులను గూర్చియు, అతడు దేవుని మందిరమును బాగు చేయుటను గూర్చియు రాజుల సటీక గ్రంథములో వ్రాయబడి ఉన్నవి. అతనికి బదులుగా అతని కుమారుడైన అమజ్యా రాజాయెను.
మొదటి దినవృత్తాంతంలో 24 మొదటి వచనం చివరి. హల్లెలూయా. రెండో దినవృత్తాంతం, సరే, రెండో దినవృత్తాంతంలో 24వ అధ్యాయం. రెండో దినవృత్తాంతంలో 24వ అధ్యాయం.
అంతటా యెహోవా మందిరమును బాగు చేయవలెనని యెహోషువనకు తాత్పర్యము పుట్టెను గనుక అతడు యాజకులను లేవీయులను సమకూర్చి, యూదా పట్టణములకు పోయి మీ దేవుని మందిరము బాగు చేయుటకై ఇశ్రాయేలీయులందరి యొద్ద నుండి ధనము ఏరి సమకూర్చుడి.
రెండవ సమూయేలు గ్రంథం 24వ అధ్యాయం. రెండవ సమూయేలు గ్రంథం 24వ అధ్యాయం.
అక్కడ దావీదు యెహోవా నామమున
అక్కడ దావీదు యెహోవా నామమున ఒక బలిపీఠము కట్టెను.
బలిపీఠము కట్టించి దహన బలులను సమాధాన బలులను అర్పించెను. యెహోవా దేశము కొరకు చేయబడిన విజ్ఞాపనలను ఆలకింపగా.
సో కాబట్టి దావీదు బలిపీఠం కట్టాడు. ఆ స్థలమే ఎర్నోను కళ్ళము, అబ్రహాము బలి అర్పించిన స్థలము, యాకోబు నూనె పోసిన స్థలము, నోవాహు బలి అర్పించిన స్థలం, కయీను ఏబేలు బలి అర్పించినటువంటి స్థలం. ఆ స్థలంలో నుంచి ఆదామును మట్టి బయటికి తీసి ఆ ఆదామును తయారు చేసినాడు దేవుడు అన్నమాట. సో ఆ స్థలాన్ని దేవుడు అంటాడు, ఇది నా గద్దె స్థలము అంటాడు. సో కాబట్టి బైబిల్ అంతట్లో కూడా అందరినీ ఎక్కడికి నడిపిస్తున్నాడు దేవుడు అంటే, దేవుడు తన మందిరం వైపు నడిపిస్తున్నాడు, మందిర స్థలం వైపు నడిపిస్తున్నాడు. దావీదును శోధించడానికి కారణం, ఇశ్రాయేలు మీద దేవుడు కోపం చూపడానికి కారణం ఏంది అంటే, వారి దృష్టి అట దేవుని మందిరం మీద లేకుండా వేరే వేరే వాటి మీద ఉంది. అందుకని మీరు చూడండి, హగ్గయి గ్రంథం 1వ అధ్యాయంలో మనం చూస్తాము. హగ్గయి గ్రంథం 1వ అధ్యాయంలో మీ ప్రవర్తనను గూర్చి జాగ్రత్తగా ఆలోచించుకొనుడి అంటాడు.
అదే
హగ్గయి గ్రంథం 1వ అధ్యాయం.
హల్లెలూయా. 4వ వచనం.
ఈ మందిరము పాడై ఉండగా
ఈ మందిరము పాడై ఉండగా
మీరు సరంబి వేసిన
మీరు సరంబి వేసిన ఇండ్లలో నివసించుటకు ఇది సమయమా?
ఇండ్లలో నివసించుటకు ఇది సమయమా? కాబట్టి సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి.
కాబట్టి మీ సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి. సో ఏ ప్రవర్తన గురించి ఆలోచించుకోమంటున్నాడు అంటే, దేవుడు మందిరం వైపు వారి యొక్క దృష్టిని తిప్పుతున్నాడు అనమాట. దావీదు యొక్క మనసు మందిరం వైపు తిప్పాడు, బలిపీఠం కట్టాడు మన దావీదు. అప్పటిదాకా దావీదుకి మందిరం తెలియదు, బలిపీఠం ఎక్కడో తెలియదు, ఆ స్థలం ఎక్కడో తెలియదు. అలాంటి సమయంలో దావీదును దేవుడు ప్రేరేపించి మరి ఆ స్థలం చూపించి ఆ స్థలంలో మందిరం, ఆ బలిపీఠం కట్టాడు. సో కాబట్టి ఆలోచించుకొనుడి మీ ప్రవర్తనను గూర్చి అనే మాట మనం చూస్తాం. సో మనము దేవుని మందిరమై ఉన్నామని చెప్పి కొత్త నిబంధనలో మన మొదటి పేతురు పత్రికలో మనం చూస్తాము, 2వ అధ్యాయం 5-6 వచనాలలో. మీరు సజీవమైన రాళ్ల వలె కట్టబడుతున్న దేవుని మందిరమై ఉన్నారు అంటాడు. సో మనం దేవుని మందిరమై ఉన్నాం. సో మనము దేవుని మందిరం వైపు మన మనసు త్రిప్పాలి అంట. దానియేలట దినమునకు 3 సార్లు దేవుని మందిరం వైపు చేతులెత్తి ఏం చేస్తున్నాడట? ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు. సో ప్రార్థన చేయడము అంటే దేవుని మందిరం తట్టు తిరగడం అంటే అర్థమైంది, మన తట్టు మనం తిరగడం. అద్దంలో నిన్ను నువ్వు చూసుకోవడమే దేవుని తట్టు తిరగడం అంటే. అద్దంలో మనల్ని మనము చూసుకోవడం. సో నా మాటలు ఎలా ఉన్నాయి, నా చూపు ఎలా ఉంది, నా ప్రవర్తన ఎలా ఉంది, నా ఆలోచనలు, నా బ్రెయిన్లో నా ఆలోచనలు ఎలా ఉన్నాయి. సో మందిరం ఎక్కడుంది ఇప్పుడు? మన తలకాయలో ఉంది. మందిరం ఎక్కడుందంట? మందిరం నమూనా మనిషి యొక్క తలను నమూనాగా ఉంది, తలకి నమూనాగా ఉంది. బ్రెయిన్ దేవుని మందసాన్ని చూపిస్తుంది. మందసంలో ఏముండాలి? దేవుని 10 ఆజ్ఞలు కలిగిన పలకలు, ఆజ్ఞలు ఉండాలి, కట్టడలు ఉండాలి. అంటే నీ బ్రెయిన్లో ఏముండాలంట? నీ బ్రెయిన్ దేని చేత ఆక్రమించబడాలంట? దేవుని కట్టడల చేత, దేవుని ఆజ్ఞల చేత నిండి ఉండాలి. అందుకని వాటిని ఎప్పుడు మనం ఏం చేయాలంట? నెమరు వేస్తూ ఉండాలి, ధ్యానం చేస్తూ ఉండాలి దేవుని వాక్యాన్ని. నీ మైండ్ నిండా దేవుని వాక్యంతో నింపబడి ఉండాలి. తర్వాత నీ కన్ను, ఒక కన్ను ఏమో వెలుగు. ఏది వెలుగు నీకు అంటే దేవుని ఉపదేశం, దేవుని ప్రత్యక్షతలు నీకు వెలుగుగా ఉంటాయి. ఒక కన్నేమో దేవుడే నా పోషకుడు అని గుర్తించాలి.
హల్లెలూయా. సో మన శ్వాస దేవుని యొక్క జీవాన్ని, ఆయన ఊపిరి ఊదితే మనకు ఏమొచ్చిందంట? జీవం వచ్చింది. కాబట్టి ప్రార్థన అనేది మన లైఫ్లో ఒక ప్రధానమైన విషయముగా ఉండాలి ప్రార్థన. Shalowm Covenant Church అంటే కింద ఒక కొటేషన్ ఉంటుంది, వాక్యము, సహవాసము, ప్రార్థన. సో వాక్యం మీద ఒక కన్ను దృష్టి ఉండాలి. సహవాసం మీద, సహవాసం అంటే కమ్యూనియన్, దేవుని ప్రభు శరీరం ప్రభు రక్తంలో మనం పాలు పొందుతున్నామంటే దాని యొక్క సూచన ఏంటి? దేవుడే మన పోషకుడు, దేవుడే మన ఏమంటారు రక్షకుడు అయి ఉన్నాడు అని చెప్పి ఇది సహవాసానికి గుర్తు అన్నమాట. సో ఒక కన్నేమో సహవాసం, దేవుడే నా పోషకుడు అని గుర్తించాలి. ఒక కన్నేమో దేవుని ఉపదేశపు వెలుగులో మనము ఏం చేయాలంట? దేవుని వాక్యం మీద మన యొక్క దృష్టి పెట్టాలి. ప్రార్థన అనేది మనకు జీవము లాంటిది, ఊపిరి లాంటిది. హల్లెలూయా, హల్లెలూయా. తర్వాత ఆ దహన బలి, ఏమంటారు, బలిపీఠం ఏమో మన పెదవులను చూపిస్తూ ఉంది. నీ పెదవులు దేవుణ్ణి స్తుతిస్తూ ఉండాలి, దేవుణ్ణి ఆరాధిస్తూ ఉండాలి అన్నమాట. హల్లెలూయా. సో కాబట్టి మందిరం మీద మనం ఏం చేయాలంట? దృష్టి నిలపాలి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 19వ వచనం చదవండి. పౌలు భక్తుడు స్పష్టంగా చెప్తుంటున్నాడు, మీ దేహమే దేవుని ఆలయము. 6వ అధ్యాయం 19వ వచనం, మొదటి కొరింథీ 6వ అధ్యాయం 19వ వచనం.
మీ దేహము దేవుని వలన.
మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు
మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహించబడి ఉన్నది, మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా?
ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా? మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు.
మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచుడి.
మీ దేహముతో దేవుని మహిమపరచుడి.
దేవుని ఆలయముగా మనం ఉన్నాం. సో కాబట్టి మన దేహమే దేవుని యొక్క ఆలయం. సో అందుకని యేసుప్రభు వారు అంటారు, ఈ దేవాలయమును పడగొట్టుడి, నేను 3 దినములలో లేపుతాను అన్నాడు. సో అందరు అనుకున్నారట కట్టబడిన ఆ దేవాలయం గురించి అన్నాడేమో అని ఇశ్రాయేలు అనుకున్నారట. కానీ ఆయన శిష్యులు అడిగితే అప్పుడు చెప్తాడు, ఏం చెప్తాడు?
దేహము అంటే నా దేహము, దేవాలయము. ఈ దేవాలయమును పడగొట్టుడి, నేను 3 రోజుల్లో లేపుతాను. అంటే యేసుప్రభు వారు అంటున్నారు ఏమని? దేహమే దేవుని ఆలయము అని చెప్పాము. సో ఈ ఆలయము దేవుడు అనుకున్నట్లుగా ఉండాలి అంట, దేవుడు ఉద్దేశించినట్లుగా ఉండాలి. అందుకని మోషేతో అంటాడేమని, నేను నీకు చూపించు రూపమును నీవు నిర్మించవలెను. సో కాబట్టి దేవుని చిత్తానుసారమైన రూపము మన లోపట మనము ఏం చేయాలన్నట, నిర్మించాలి. సో ఏ ఆలయం గురించి దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు అంటే, నీ దేహం అనే దేవుని ఆలయము గురించి దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. సో కాబట్టి ఈ ఆలయం వైపు మనము ఏం చేయాలన్నట, దేవుని వైపు మనం తిరగాలి. నేను మీలో నివసించినట్లు నా ఆలయమును నిర్మించుడి అనే మాట. సో కాబట్టి మనల్ని నిర్మించుకోవడమే ప్రధానమైనటువంటి అంశం, ప్రధానమైనటువంటి విషయం. సో కాబట్టి మనం దేవుని ఆలయంలాగా ఉన్నామా? దేవుని ఆలయంలో ఉండేటువంటి ఆ అతి పరిశుద్ధ స్థలంలో ఉండే ఆ ఏమంటారు మందసం బ్రెయిన్ని చూపిస్తూ ఉంటుంది. మన కన్నులు దీపవృక్షము, సముఖపు రొట్టె బల్లను చూపిస్తూ ఉంటున్నాయి. అంటే ఇవి ఎంత పవిత్రంగా ఉండాలో, మన నోరు ఎంత పవిత్రంగా ఉండాలో, మన కన్నులు ఎంత పవిత్రంగా ఉండాలో, మన ఆలోచనలు ఎంత పవిత్రంగా ఉండాలో. దేహమే దేవుని ఆలయం అంటే నీ ఆలోచనలు దేవుని ఆజ్ఞలను అనుసరించాలి. నీ కన్ను దేవుని ఉపదేశాన్ని అనుసరించాలి. నీ కన్ను దేవుడే నీ పోషకుడని నువ్వు గుర్తించాలి. నీ శ్వాస దేవుని జీవము నీలో ఏమంటారు ఊపిరిగా ఉన్నది. నీ పెదవులు స్తుతిని వెదజల్లాలి, దహించు అగ్ని. ఎందుకంటే ఈ నాలుక చాలా ప్రమాదకరమైనటువంటిది. నాలుకను కంట్రోల్ చేస్తే సమస్తమును మనం కంట్రోల్ చేసిన వారం అవుతాము. హల్లెలూయా, హల్లెలూయా. తల వంచుదాం, కళ్ళు మూసుకుందాం, చిన్న మాట ప్రార్థన చేద్దాం. ప్రభువా, నీ వాక్యములో సెలవిచ్చినట్లుగా ఏ రూపమునైతే మోషేకు కొండ మీద తనకు తాను చూపించావో ఆ రూపంలో మేము నిర్మించబడినట్లుగా సహాయం చేయండి. మా ఆలోచనలు, అవును ప్రభా, అపరాధముల చేత పాపముల చేత సచ్చిన స్థితిలో ఉండి దేవుడు అనుగ్రహించే మహిమను మేము పొందలేకపోతున్నాం.
ప్రభా, మరి ఆ మహిమ ఎప్పుడు దిగి వస్తుంది అంటే, నీ చిత్తములో, నీ ప్రణాళికలో మేము నిర్మించబడినప్పుడు నీ మహిమ మా మీదికి దిగి వస్తుంది నాయన. నీ మహిమ దిగివచ్చే మందిరములుగా మేము నిర్మించబడుటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా యొక్క ఆలోచనలు, తలంపులన్నీ నీ యొక్క కట్టడలు, ఆజ్ఞల చేత, నీ వాక్యము చేత ప్రభా నింపబడినట్లుగా సహాయం చేయండి. మా కనుదృష్టి నాయన, ఇదిగో తండ్రి, మరి నీ ప్రత్యక్షతల వెలుగు చేత నింపబడినట్లు సహాయం చేయండి. నీవే మా పోషకుడవని సహవాసము కలిగి ఉండుటకు సహాయం చేయండి తండ్రి. నీ ఊపిరి చేత మేము జీవించడానికి, విశ్వాసముతో జీవించడానికి నీ కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా నోటి మాటలు, మా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారమగునుగాక తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు నాయన. అవును ప్రభా, మేమెంతో పరిశుద్ధముగా, పవిత్రముగా బ్రతకవలసిన వారు, నీ మందిరముగా, చలించే మందిరాలుగా మేము ఉండడానికి నీ కృప దయచేయమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనాలు. మా ముందున్న సమయాన్ని మీరు దీవించి మహిమ పొందమని యేసు నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.